తులారాశి వారికి అదృష్ట యోగం కొనసాగుతోందండి. 5 గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో చంద్రుడు, 9లో గురువు, 6లో శని, ఏకాదశంలో కుజ కేతువులు. మంచి శుభయోగం ఉన్నది. అదృష్టకాలం కొనసాగుతోంది. మనోబలంతో చక్కగా పనులు నిర్వర్తించండి. ఉద్యోగంలో సకాలంలో పనిచేయడం ద్వారా ఒత్తిడి తొలగుతుంది. తగిన గుర్తింపు లభిస్తుంది. సాంకేతిక లోపం ఏర్పడకుండా ముందుకు సాగండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయాలి. పనుల్లో స్పష్టత వస్తుంది. విజయం లభిస్తుంది. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. మీ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. గౌరవప్రదమైన జీవితాన్ని పొందుతారు. పేరు ప్రతిష్టలున్నాయి. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. ఆటంకాలు తొలగుతాయి. బాధ్యతాయుతంగా సంస్కారవంతంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే ఆటంకాలు తొలగుతాయి. దగ్గర వారితో అతి చనువుగా ఉండవద్దు. ఆంతరంగికమైన విషయాలు సంభాషించేటప్పుడు శ్రద్ధ తీసుకోండి. ఆత్మీయులతో విభేదాలు రాకుండా చూసుకోండి. ఆర్థిక విషయాల్లో శ్రద్ధ వహించడం ద్వారా మేలు జరుగుతుంది. గృహంలో శాంతి నెలకొంటుంది.